నేనైతే నా లైఫ్‌లో చేస్తున్న ఫస్ట్ ఆహ్, ఇంప్రూవ్‌మెంటు ఇది. ఏమిటి అంటే ఇంప్రూవ్‌మెంట్ అంటే ఖచ్చితంగా నేనైతే ఇంప్రూవ్‌మెంట్ అనే అంటాను. ఎందుకంటే నేను నేర్చుకుంటున్నాను ఇంట్లో ప్రతి ఒక్కటి, వంటలే కాదు ప్రతి ఒక్కటి. ఇది ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటది. చూస్తే వెంటనే చెప్పేస్తారు, ఆ! ఇది పెద్ద బ్రహ్మ విద్య అనుకుంటారేమో. లేదండి, చేసే ప్రతి వంటలో ఏదో ఒకటి నేర్చుకుంటాం ఖచ్చితంగా. నాకైతే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ చేసేటప్పుడు నేను నాకు ఒక అనుభవం అయితే అయింది. ఇవి చేయడమే కాదు, ఆ పద్ధతి అనేది కూడా మనకు తెలిస్తేనే ఆ వంట అనేది పర్ఫెక్ట్‌గా వస్తుంది. తెలియంది చేయడం గొప్ప కాదు గొప్ప కాదు కానీ మనం తెలుసుకొని చేయడం చాలా గొప్ప అనిపించింది. దీంట్లో తెలిసింది ఏంటంటే నాకు నీతి, మనం ఇది ఏంచేటప్పుడు పలపలా వస్తాయి చూడండి, ఆ మూమెంట్లో ఓ ఏంచితే ఇలా వస్తాయి కదా, తెల్లగా చూపిస్తున్నారు కదా మనకి యూట్యూబ్లో వాటిలో అనేసి నేను అలా అనుకున్నాను. కానీ కాదు, చేసే విధానం చాలా మార్పు ఉంది. నాకైతే అప్పుడు అనిపించింది ఓకే అని. ఎందుకంటే మనం చేసే పద్ధతే కాదు, అది ఎలా చెయ్యాలి అనేది పర్ఫెక్ట్నెస్ అనేది కూడా నేర్చుకోవాలి అని తెలుసుకున్నాను నేనైతే. దీనికి ఇంకా చెప్పాలి అంటే మాత్రం చాలా సింపుల్ అండ్ ఈజీ అనే చెప్పాలి చేయడము. కానీ ఒక పద్ధతి కొన్ని చిట్కాలు పాటిస్తూ చేసామంటే మాత్రం చాలా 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 బాగా వస్తాయి. నేనైతే ఇంట్లో ఫస్ట్ టైం చేసినా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి నిజంగా. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కిలో తీసుకునేసాను. పిల్లలు ఉన్నారు కదా ఇంక ఇంట్లోనే, అందుకు తింటారు అనేసి నేనైతే ఇవన్నీ ఒక సన్నగా తరిగి పెట్టుకునేసాను. కొంచెం వేడి నీళ్ళలో అలా ఉడకబెట్టేసాను ఉప్పు వేసేసి. తర్వాత వచ్చేసి ఇలా వాటర్ మొత్తం తీసేసి ఒక్కొక్కరు క్లాత్ పైన వేస్తారు. నేనైతే ఇలాగనే డైరెక్ట్గా ట్రై చేశానండి, బాగానే వచ్చింది. ఇట్లా కూడా క్లాత్ పైన ఏమి నేను వేయలేదు, అంటే వాటర్ అనేది పీల్చుకునేస్తుంది అనేసి ఒక క్లాత్ పైన వేస్తారు, నేనైతే వేయలేదు. ఇప్పుడు నేను డైరెక్ట్గానే వంచేసుకున్న మనం ఒక పది ఇరవై నిమిషాల వరకు అట్లా పెట్టుకునేసి ఆ నీళ్ళని వడగనిచ్చి మళ్ళీ తర్వాత కావాలంటే కార్న్ఫ్లోరు మైదా మైదా పిండి అవి వేసుకునేసి మనం డైరెక్ట్గా ఆయిల్ వేడెక్కించి దాంట్లో వేసేసుకుంటే చాలు. ఇంతే నాకైతే అనిపించింది, నిజంగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఫస్టే చేసినా మనం ఒకసారి మనం ప్రయత్నించాలి, తర్వాత అయితే మనం పర్ఫెక్ట్గా వస్తుందా లేదని కూడా చూసుకోవాలి. ఇదైతే మనం పక్కా అండి, ఇదైతే మాత్రం పక్కా అనే చెప్పాలి నిజంగా. ఏంటంటే ఇంకా ఈ విధంగా అన్నీ చేసేసాను కదా ఆల్రెడీ. నేను సాల్ట్ అయితే వేసేసాను ముందుగానే ఉడికేటప్పుడు. ఇంకా మీకు మనకు సాలదు అనుకున్నప్పుడు ఇంక ఇవి ఏం చేసుకుంటాం కదా, ఈ విధంగా నూనెలో వేసేటప్పుడు వేయించుకుంటూ ఉన్నాను. అలా కదిలించేటప్పుడు కలగల గలగలగల అని అంటున్నాయి. ఓ ఇవి ఇలా అనాలి, అప్పటికే అయిపోతాయి. ఇది ఎవరు చెప్పలేదు, ఎవరు ఏం చేయలేదు నాకు. ఇంక యూట్యూబ్లు ఉన్నాయి కదా, ఈ యూట్యూబ్లో చూసే నేనైతే పర్ఫెక్ట్గా నేర్చుకున్నాను. నేను నేర్చుకునింది ఊరికే చూసేనే కాదు, చేసి ప్రయత్నించి కూడా ఈ విధంగా వస్తేనే మనకి ఇది పర్ఫెక్ట్ అని అనిపించి నాకు చేశానండి. ఈ విధంగా నేనైతే సాల్ట్ అండ్ అదే కొంచెం కారం అనేది వేసుకున్నాను. ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు కాదు కదా, పెద్ద పిల్లలే కాబట్టి హ్యాపీగా కారంతో తింటారు. మీ ఇంట్లో చిన్నపిల్లలకైతే స్నాక్స్ అనేది ఈవినింగ్ టైంలో ఇలా చేసేయండి. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. నేనైతే మాత్రం దీంట్లో గొప్ప అనుభవాన్ని నేర్చుకున్నాను, నాకైతే అనిపించిందండి. ఆ విషయం కూడా మీతో షేర్ చేసుకునేసాను. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఎలా అనిపించింది ఏంటి, మీరైతే ఎలా చేస్తారు, ఈ విధంగానైనా ఇంకా ఒక విధంగా చేస్తారా అనేది నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ అయితే మర్చిపో.